ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు శనగలు తాలింపు వేస్తాను. చక్కగా శనగలు ఉడకేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. పూర్వం పెద్దలైతే గుగ్గిళ్ళు అనేవారు అన్నమాట. ఇగోనండి, చక్కగా మొలకెత్తిన శనగలు అమ్మవారికి తాంబూలంగా పెట్టేమనుకోండి చాలా మంచిది. పెద్దలు చెప్పేవారు, చేసేవారు. అవి మళ్ళీ మనం ప్రసాదం ఇలా ఉడకేసుకుని తింటాం కదా, మంచి ఆరోగ్యం. మొలకలు తింటే చాలా మంచిదే కదండి. చక్కగా మళ్ళీ కడిగేసాను. కడిగేసి తగినన్ని నీళ్లు పోసి తగినంత ఉప్పేసి ఇలా ఉడికించేసాను. ఇప్పుడు ఈ తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఈ కళాయిలో చక్కగా రెండే రెండు చెంచాలు నూనె వేసానండి. అలాగే ఒక్క చెంచా నల్ల మినపప్పు కూడా వేస్తున్నాను చక్కగా. ఇప్పుడు మినపప్పు వేగింది, కమ్మట స్మెల్ వస్తుందండి. ఒకే ఒక ఎండు మిరపకాయ చక్కగా చిన్న ముక్కలు చేశాను కదా. జీలకర్ర ఒక ఆరు చెంచా చిన్న చిటికుడు కొంచెం. ఇప్పుడు ఇది వేగిన తర్వాత చక్కగా ఇలాగ లేత కరివేపాకు కూడా ఉందండి. కొంచెం కరివేపాకు వేసుకుంటే ఇంతేనండి, వేగిపోయింది కదా పోపు. ఇది శనగలు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో తిరగపోసేసుకుందాం. చూసారండి, చక్కగా చూసారా? ఇప్పుడు ఇందులో మరి కొద్దిగా పసుపు పసుపు అలాగే కొంచెం కారం, మన మసాలా కారం ఉంది కదా, చాలా బాగుంటాయండి. పిల్లలు దృష్టిలో పెట్టుకుని కారం వేసుకోవాలి, లేని పిల్లలు ఉంటేనే. పెద్దోళ్ళు కారం ఎక్కువ తినకపోయినా కొంచెం వేసుకోవాలి. అంతేనండి, తాలింపు అనేది అయిపోయింది. చూసారా చూసారా చక్కగా ఈరోజైతే దేవుడి ప్రసాదం శనగలు తాలింపు అయిపోయిందండి. ఇవి చక్కగా ఒక స్పూన్ వేసుకుని తింటుంటే ఉంటుంది, సూపర్ సూపర్ అండి, చాలా బాగుంటుందండి. మామూలుగా ఉట్టప్పుడు కూడా శనగలు నానబెట్టుకుని తాలింపు వేసుకుని తినేవారు పూర్వం పెద్దలు అనేవారు, గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు అనేవారు అన్నమాట. చక్కగా ఈ గుగ్గిళ్ళ మీద కథ కథ ఉందండి, చెబుతాను ఒకసారి. చూసారా, నచ్చిందా శనగల తాలింపు? ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.